YS Sharmila సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు పుంజుకుంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ షర్మిల, అలాగే కడప అసెంబ్లీ అభ్యర్థిగా అఫ్జల్ ఖాన్ ఈ కాంగ్రెస్ ఎన్నికల రణరంగంలో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి కడప అసెంబ్లీ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ కుమారుడైనటువంటి హైదర్ ఖాన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది? ప్రజల నుంచి ఏ విధమైనటువంటి స్పందన వస్తుంది?
కడప ప్రజలందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ కడపలో దూసుకెళ్తున్న విషయం వాస్తవం. కడపలో door to door campaigning Congress చేస్తుండగా మనం గమనించింది ఏమిటంటే, కడప ఎమ్మెల్యే అంజద్ బాషా గారు రెండుసార్లు గెలిచినా ప్రజలకు అందుబాటులో లేరు. మంచినీటి సదుపాయం లేక కడప ప్రజలు అల్లాడుతున్నారు. డ్రైనేజ్ ఇష్యూస్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజ్ ఇష్యూను తీర్చిదిద్దడానికి మనము ట్రీట్మెంట్ వాటర్ ప్లాన్ పెట్టాల్సి వస్తుంది. అది అంజద్ బాషా గారు గమనించాల్సిన విషయం. తరువాత నిన్న వర్షాలు పడ్డాయి కడపలో, దానివల్ల రోడ్లు ఎక్కడికక్కడ నీళ్లతో బ్లాక్ అయిపోయి ఉన్నాయి. కడప ప్రజలు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన స్పందించడం లేదు, అందుబాటులో లేరు.
సార్, మీ నాన్నగారికి కడప నియోజకవర్గంలో ఎంతవరకు విజయావకాశాలు ఉన్నాయంటారు?
నాన్నగారు గత 25 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నారు. నాన్నకు పాలిటిక్స్ కొత్త కాదు, కానీ ఈసారి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అవకాశం దొరికింది. తప్పకుండా ప్రజలు ఓటు వేసి వేయించి తప్పకుండా గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అది కాక ప్రస్తుతానికి బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ మీద ప్రజలకి చాలా వ్యతిరేకత ఉంది. దీనివల్ల ప్రజలందరూ మనం ప్రచారంకి వెళ్తుండగా తప్పకుండా కాంగ్రెస్కి ఓటు వేస్తామని చెప్పి, హస్తం గుర్తుకే మన ఓటు అని చెప్పి స్పందిస్తున్నారు.
సార్, వైఎస్ షర్మిల అలాగే అఫ్జల్ ఖాన్ కాంబినేషన్లో కడప కోటలో ఏ పార్టీకి నష్టం అలాగే ఏ పార్టీకి లాభం ఉంటుంది అనుకుంటున్నారు?
అందరికీ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మేము ప్రజాసేవ కోసం ఇక్కడ దిగాము. ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం జరుగుతుందన్న విషయం మనకు అవసరం లేదు. ప్రజాసేవ కోసం దిగాము, కృషి చేసి తప్పకుండా గెలుస్తాము అన్న కాన్ఫిడెన్స్ మాకుంది.
సార్, మీరు మీ నాన్నగారి విజయం కోసమై చాలా కష్టపడుతున్నట్లున్నారు. మరి మీరు ప్రచారంలో తిరుగుతున్నప్పుడు రాజకీయాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
రాజకీయాలు మాకు కొత్త ఏం కాదండి. ఇందాక చెప్పినట్లు నాన్నగారు 25 సంవత్సరాలుగా ప్రజాసేవలో రాజకీయాల్లోనే ఉన్నారు. కానీ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉండి తప్పకుండా అఫ్జల్ ఖాన్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిలాగా మరియు షర్మిలా మేడంను ఎంపీ అభ్యర్థిలాగా తప్పకుండా ఓటు వేసి వేయించి గెలిపిస్తారు అని చెప్పి ప్రజలు మద్దతు ఇస్తున్నారు.
ఆ నమ్మకం మీకుందా గెలుస్తారని?
తప్పకుండా అండి, తప్పకుండా గెలుస్తాము. ప్రజల ఆశీస్సులతో తప్పకుండా గెలుస్తాం.
ఓకే, చివరిగా ఒక ప్రశ్న సార్, కడప నియోజకవర్గ ప్రజలు మీ నాన్నగారికే ఎందుకు ఓటు వేయాలి అంటే మీరు ఏం చెప్తారు?
చూడండి, నేనేం చెప్పదలుచుకోగలుగుతున్నానంటే, నాన్నగారు పుట్టి పెరిగింది కడపలోనే. నాన్నగారికి సమస్యల గురించి, కడప సమస్యల గురించి కంప్లీట్గా అవగాహన ఉంది. అఫ్జల్ ఖాన్ గారు 24/7 అందరికీ అవైలబుల్ ఉంటారు. అఫ్జల్ ఖాన్ గారి ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి.
సార్, మరి మీరు కడప ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు?
ఎమ్మెల్యే అభ్యర్థిలాగా అఫ్జల్ అలీ ఖాన్ గారు మీ కడప బిడ్డ మరియు రాజశేఖర రెడ్డి ముద్దు బిడ్డ అయిన షర్మిలమ్మను తప్పకుండా మెజారిటీతో ఓటు వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే అఫ్జల్ ఖాన్ గారు మీకు 24/7 అందుబాటులో ఉండి కడప సమస్యల గురించి అవగాహన ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఆయనకి ఓటు వేయాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
సో చూశారు కదండి, ఇది కడప అసెంబ్లీ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ కుమారుడైనటువంటి హదీర్ ఖాన్తో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.